nityasatyalu. రాత్రిపూట తల స్నానం చేయకండి. మంగళ శుక్రవారం దుమ్ములు దులిపే పని చేయకండి. మంగళవారం నాడు ఇంటి దేవుడికి విశేషంగా పూజ చేయండి. శనివారం నాడు, మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకండి. రోజు స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు మాసిన బట్టలను విడిచి ఒంటిని శుభ్రపరచుకోవాలి. ఇంటి గేట్ ముందు ముళ్ల మొక్కలు, చెట్ల పొదలు ఉండకుండా చూసుకోవాలి. నార్త్ ఈస్ట్ కిటికీలు తెరిచి ఉంచి సౌత్ వెస్ట్ కిటికీలు మూసి ఉంచాలి. సాయంత్రం ఏడు గంటలకు ముందు ప్రధాన ద్వార తలుపులు మూయకూడదు. ఇంటిని తుడిచే సమయంలో పిడికెడు రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కడుగుతూ తుడుస్తూ ఉండడం మంచిది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉండాలి. రోజు సూర్యోదయానికి అరగంట ముందు లేవాలి. ఇంటి ముందు శుభప్రదంగా రోజు ముగ్గు వేయాలి. స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసి చేస్తే మీలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. అనుకున్న పనులు నెరవేరుతాయి. స్నానం చేసే నీటిలో వేపాకులను నానబెట్టి స్నానం చేస్తే మీలో ఉండే ప్రతికూల శక్తి పోతుంది. చేసే పనుల్లో విజయం లభిస్తుంది. శుక్రవారం నాడు మిరపకాయలు, పెరుగు, ఉప్పు ఎవరికి ఇవ్వకండి. అలాగే ఏ రోజు చేతికి నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి.